Tirupati Shri Govindarajaswamy వారి వార్షిక బ్రహ్మోత్సవాల్లో ఏడో రోజైన ఆదివారం రాత్రి 7:30 గంటలకు గోవిందరాజస్వామి వారు చంద్రప్రభ వాహనంపై వెన్నకృష్ణుడి అలంకారంలో దర్శనమిచ్చారు. మంగళ వాయిద్యాలు, భజనలు, కోలాటాల నడుమ ఆలయ మాడవీధుల్లో కోలాహలంగా వాహన సేవ జరిగింది. ఔషధీశుడైన చంద్రుడు మనకు పోషకుడే. రసస్వరూపుడైన చంద్రభగవానుడు ఔషధులను పోషిస్తున్నాడు. ఆ ఔషధులు లేకపోతే జీవనమే లేదు. చంద్రుని వల్ల ఆనందం, చల్లదనం కలుగుతుంది. అందుకే స్వామివారు చంద్రప్రభ వాహనంపై ఆహ్లాదపరుస్తారు.
ప్రేమ అంతటితో ఆగిందా? కాదు కాదు, మరొక బిడ్డను కూడా కన్నాట. ఆ బిడ్డను కూడా స్వామి ప్రార్థితమైనవో.
వాహన సేవలో Tirumala Pedda Jeeyar Swamy, Chinna Jeeyar Swamy, FA and CAO Balaji, deputy EO VR Shanti, AEO Munikrishna Reddy, అర్చకులు ఏవీఎస్ఓ మోహన్ రెడ్డి, పలువురు శ్రీవారి సేవకులు, భక్తులు పాల్గొన్నారు.